పెళ్లిలో కన్యను గంపలో మేనమామ ఎందుకు మోసుకుంటూ వస్తాడో తెలుసా? ఎవరైనా damodara devotional ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and support me. వెదురు బుట్ట తయారు చేసి దానిలో కొద్దిగా ధాన్యం పోసి ఆ పిల్లని అందులో కూర్చోమని గౌరీ పూజ చేయిస్తారు. బుట్టలో కూర్చొని వివాహ వేదిక మీదకి రావడం కన్నా ముందే గౌరీ పూజ చేసేటప్పుడు బుట్టలో కూర్చుంటుంది. గౌరీ పూజ చేసినప్పుడు బుట్టలో ఎందుకు కూర్చుంటుంది అంటే అప్పుడు ఆమె ఒకరికి లక్ష్మి అవుతుంది. అవతలి వారి వద్ద భార్య స్థానాన్ని పొందుతుంది, పత్ని స్థానాన్ని పొందుతుంది. సనాతన ధర్మంలో ఆమె కామపత్ని కాదు, సహధర్మచారిణి. ఆమె ఉంటే తప్ప ఆయనకి ధర్మం నడవదు. అసలు ఆయనకి అభ్యున్నతి లేదు. ఆయనకు ఉన్నటువంటి లక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యమే కాదు, ఆయన అభివృద్ధి అంతా ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అంటే అది ఆమె పైన ఆధారపడి ఉంటుంది. ఆయన ఒక యజ్ఞం చేయాలి అంటే ఆమె పక్కన ఉండాలి. ఆయన కన్యాదానం చేయాలి అంటే ఆమె ప్రక్కన ఉండాలి. ఆమె లేని నాడు ఆయన ఏమీ చేసుకోలేడు. మరి లక్ష్మీయే కదా జీవుడికి. పైగా ఇల్లాలు కాగానే ఐశ్వర్యం ఆయనది కాదు, ఆవిడది. ఐశ్వర్యం అంతా ఆమెకు చెందుతుంది. అందుకే ఆయన వృద్ధి కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే భార్య మీద ఆధారపడి ఉంటుంది. ఆమెయే అతని లక్ష్మి. అందుకే లక్ష్మి ఉండే 5 స్థానాలలో ఒక స్థానం సువాసిని పాపిట ప్రారంభ స్థానం. అక్కడ బొట్టు పెట్టుకు తీరాలి. అక్కడ పెట్టుకున్న బొట్టు భర్తకు కలిసి వచ్చేటట్లు చేస్తుంది. అదే లక్ష్మీ స్థానం. ఆమె లక్ష్మి అయి నారాయణ్ణి చేరుతుంది. లక్ష్మికి ఒక లక్షణం ఉంటుంది. ఇప్పుడు మనం ఎందుకు సువాసినులు పాపిట ప్రారంభ స్థానంలో బొట్టు పెట్టుకోవాలి అన్న విషయాన్ని అర్థమైందనే అనుకుంటున్నాను. లక్ష్మి నిత్యానపాయిని. ఆమె ఎన్నడూ విష్ణువుని విడిచిపెట్టి ఉండదు. శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆయన కృష్ణ భగవానునిగా వస్తే ఆమె రుక్మిణీదేవిగా వస్తుంది. ఆయన ఎక్కడ అవతార స్వీకారం చేస్తే ఆమె ఆయన వెంటే వస్తుంది, ఎన్నడూ విడిచిపెట్టదు. అలాగే ఆ పిల్ల ఇక్కడ పుట్టింది.
ఆడపిల్ల అంటే ఆడ అంటే తెలుగులో అక్కడ, అక్కడికి వెళ్ళిపోయే పిల్ల ఇక్కడ పుట్టింది. ఎక్కడో నారాయణుడున్నాడు, వెతుక్కుని వెళ్ళిపోతుంది. ఇక్కడ లక్ష్మి పుట్టింది. అదృష్టం ఏమిటి? ఆ లక్ష్మిని పెంచి పెద్ద చేస్తున్నాను. ఆ లక్ష్మిని కన్యాదానం చేస్తాను. ఎవరికి? లక్ష్మి ఎప్పుడూ నారాయణునికే చెందుతుంది. అందుకే ఆమె లక్ష్మి కనుక పద్మంలో కూర్చోవాలి. కాబట్టి వెదురు బుట్ట పద్మానికి సంకేతం. ఎందుకు పద్మంలో కూర్చోవాలి? ఆయనకు లక్ష్మిగా నేను వెళ్ళిన వేళ ఆయనకు కలిసి రావాలి, ఆయన వృద్ధిలోకి రావాలి, ఎన్నో యజ్ఞాలు చేయాలి, ఎంతో ధార్మికంగా సంపాదించాలి, ఆయనకి సంతానం కలగాలి, ఆయన సంతోషపడిపోవాలి, ఆయన తండ్రి కావాలి, తాత కావాలి. ఆయనకు కావలసిన అభ్యున్నతులలో పెద్ద అభ్యున్నతి పితృరుణం తీరాలి. తండ్రి రుణం తాను సంతానాన్ని పొందితేనే తీరుతుంది. ఆ సంతానం నా నుండి రావాలి. ధర్మ ప్రజాపత్యర్థం ఆయనకు నా యందున్న కామము ధర్మం చేత ముడిపడి నా నుండి సంతానం కలగాలి. ఇన్ని లక్ష్ములకు ఆదిలక్ష్మిని నేనే. నడిచి వెళ్ళకూడదు వేదిక మీదకి. లక్ష్మి అంటేనే ఐశ్వర్యం. లక్ష్మిగా ఆమె వేదిక మీదకి వెళ్తోంది నారాయణమూర్తిని పొందడానికి. పద్మంలో వెళ్ళాలి. ఇప్పుడు అర్థమైందా మనకి వెదురు బుట్టలో ఎందుకు కూర్చోపెట్టుకొని తీసుకువెళ్తారు అన్నది? ఇక్కడ వెదురు బుట్ట పద్మానికి సంకేతం. లక్ష్మీదేవి పద్మంలో ఎలా అయితే కూర్చుంటుందో లక్ష్మీదేవిలాగా భావించే కన్య పెళ్లి కూతుర్ని వెదురు బుట్టలో కూర్చోపెట్టుకొని తీసుకువస్తారు. అయ్యా, నీ లక్ష్మిని తీసుకువస్తున్నాం. ఈ ప్రేమ ఎవరిది? మా అక్క చెల్లెళ్ళది. మా అక్క చెల్లెళ్ళు కన్న బిడ్డ అని మేనమామలు పరమ పరవశంతో ఆమెను లక్ష్మిగా బుట్టలో పెట్టి తీసుకుని వెళ్తారు. తీసుకువెళ్ళి బుట్టలోనే ఎదురుగుండా కూర్చుని పెడతారు. ఆమె నీ లక్ష్మి. ఇద్దరూ ఒకటి అయిపోయాక ఇక ఆమె బుట్టలో కూర్చోవక్కర్లేదు. నారాయణ ప్రక్కయే లక్ష్మి. అందుకు ఒక పీట మీదకి మారిపోతారు ఇద్దరు. మారే వరకు బుట్టలోనే కూర్చుంటుంది. బుట్టలో కూర్చోబెట్టడం అనేది కేవలం మౌఢ్యమైన విషయం కాదు. ఆయన ప్రక్కకి లక్ష్మి చేరుతుంది. ఇప్పుడు సుసంపన్నుడు అవుతున్నాడు. అన్ని విధాలా ఆయన వృద్ధిలోకి వస్తాడు అన్న భావనయే ఆమెను బుట్టలో కూర్చోపెట్టి మేనమామ తీసుకువెళ్తారు.
మేనమామలు ప్రేమైకమూర్తులు. లక్ష్మిని తీసుకువచ్చారు మా అబ్బాయి కోసం. నా ఇంటి లక్ష్మి వచ్చింది అంటే నా కోడలు వచ్చింది అని. నా కోడలు వస్తే నా ఇంటికి లక్ష్మి వచ్చేసిందని గుర్తు. లక్ష్మీదేవి వచ్చింది, నా కొడుకు ఇంకా వృద్ధిలోకి వస్తాడు అని పరవశించిపోయేవాడు మగ పెళ్లివారి తండ్రి. అందుకే అయ్యా మీరు ఇంత ఆదరభావంతో పిల్లని తెచ్చారు, లక్ష్మీదేవిని తెచ్చారు, నారాయణుడు అని నా కొడుకును చూసి మీరు 10 కాలాలు బ్రతికి ఉండండి అని ఆయుఃకారకం కనుక అంచు ఉన్న పంచల చాపు మేనమామకి ఇస్తారు. మేనమామలే ఎందుకు తేవాలి? తెలుగునాట ఒక లక్షణం ఉంది. అక్క చెల్లెళ్ళకి ఆడపిల్ల పుడితే ఒరై నీకు భార్య పుట్టింది అంటారు. ఎన్నడూ నేను నా మేనకోడల్ని ఆ దృష్టితో చూడలేదు. ఆమెను లక్ష్మిగానే చూశాను. నారాయణ చేరుతుంది అనుకున్నాను. భర్తృభావనతో చూడలేదు. పవిత్ర భావంతో ఏ లక్ష్మిగా చూశానో ఆ లక్ష్మిగా నారాయణ దగ్గరికి తెచ్చాను అని తెస్తాడు. అది మేనమామ పవిత్ర హృదయానికి ఆవిష్కారం. అందుకే పెళ్లి కూతుర్ని బుట్టలో తేవడం, మేనమామలు తెస్తే పెళ్ళి అయిపోయాక నిజంగా వాళ్ళు ఐశ్వర్యవంతులు కాకపోయినా ఆమెను నడిపించి కానీ ఇంకొకలా కానీ వెళ్లకుండా ఊర్లో ఐశ్వర్యవంతులు ఎవరో వాళ్ళు తమ వాహనం ఇచ్చి పంపించాలి. అథవా ఎద్దుల బండిలో అయినా తీసుకువెళ్తారు. వాహనంలో వెళ్ళాలి తప్ప నడిచి వెళ్ళకూడదు. ఆడపిల్లని అంత పెద్ద ఎత్తున గౌరవించి లక్ష్మిగా ఆహ్వానించినటువంటి మన జాతి ఎంతో గొప్పది. మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.